Final గా అయితే ఈ ఫామ్ ఆయిల్ చెట్టు చూసా అండ్ వీటి గింజలు కూడా చూసా. I mean గింజలు కాదు, పండ్లు. I mean అలానే తయారవుతాయి. ఏ రకంగా తయారవుతాయి, అసలు ఎలా ఉంటది ఫామ్ ఆయిల్? ఫామ్ ఆయిల్ అంటే నాకు అర్థం అయ్యే అయ్యేది కాదు. యాక్చువల్లీ ఏం చేస్తారు ఫామ్ ఆయిల్ అంటే, సో దాన్ని ఆయిల్ సేమ్ మనం ఇప్పుడు యూజ్ చేసే ఫామ్ ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేస్తారు. దానిలో చెట్టులు దాన్ని మరి ఎట్లా తీస్తారు ఆయిల్ అంటే, దానికి చిన్న చిన్న పండ్లాగా ఉంటాయి, సేమ్ మన ఖర్జూరం లాగా ఉంటాయి అది ఇది అంటే, అవునా నాకు తెలియదు ఎంత అంటే I mean అంతకుముందు చూసిన ఫామ్ ఆయిల్ చెట్లు కానీ ఇవి ఎలా కాస్తాయి, వీటికి పండ్లు ఏ రకంగా కాస్తాయి, సేమ్ నేను ఖర్జూరంలా టైప్ కాస్తాయి అంటే కాదు. మరి ఎలా కాస్తాయి అబ్బా చూద్దామని చూడడానికి వచ్చేసరికి నాకు వేరే ఫామ్ ఆయిల్ తోటగా చూద్దామంటే వాళ్ళు ఆల్రెడీ గేటే క్లోజ్ అయి ఉంది. సరే ఇక్కడ ఇక్కడ అంటే ఇది పర్టికులర్ దీనికోసం రాలేదు, బట్ అనుకోకుండా ఇక్కడికి వచ్చి.